MBBS పూర్తి చేసి ఆ తర్వాత అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ అక్కడే స్థిరపడ్డారు. నకిలీ మందులతో భారతీయులు ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చిన నివేదిక ఆయన మనస్సును కదిలిచివేసింది. అందులో నుంచి వచ్చిన ఆలోచనే మెడ్ప్లస్ స్టోర్. తక్కువ ధరకే నాణ్యమైన మందులు అందించాలనే ఉద్దేశంతో 2 దశాబ్దాల క్రితమే భారత్కు తిరిగొచ్చారు. కొన్నాళ్లుగా భారీగా రాయితీలు ఇస్తున్న మెడ్ప్లస్ CEO Madhukar రెడ్డితో ETV ముఖాముఖి.
మన దేశంతో పోలిస్తే విదేశాల్లో స్టోర్ జనరిక్ మెడిసిన్ వినియోగం ఎక్కువగా ఉంటుంది. అమెరికా లాంటి అగ్రదేశాలను కూడా స్టోర్ జనరిక్ మెడిసిన్లే ఎక్కువగా అక్కడ ప్రజలు వినియోగిస్తుంటారు. ఆ కాన్సెప్ట్తో మన దేశంలోనూ కూడా మెడ్ప్లస్ స్టోర్ జనరిక్ మెడిసిన్ అందుబాటులోకి తెచ్చింది. అసలు ఆ విధానం ఏంటి, ఏ విధంగా విక్రయాలు జరుపుతున్నారని తెలుసుకోవడానికి మెడ్ప్లస్ CEO Madhukar Reddy గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం. సార్ సార్ ప్రస్తుతం స్టోర్ జనరిక్ మెడిసిన్ అనేది విదేశాల్లో ఎక్కువగా పాపులర్ ఉంటుంది.
నమస్కారం.
మన దేశంలో ఆ మెడిసిన్స్ వినియోగం తక్కువగా ఉంది. మీరు దాన్ని ఏ విధంగా పాపులర్ చేశారు? ప్రస్తుతం ఏ విధంగా స్టోర్ జనరిక్ మెడిసిన్ విక్రయాలు జరుగుతున్నాయి?
షూర్. సో ఫస్ట్ ఫ్యాక్ట్ ఏమంటే, ఇండియాలో అమ్మే 90% దానికి మెడిసిన్స్ అన్నీ జెనరిక్. అంటే ఈ ప్రోడక్ట్స్ ఆల్రెడీ పేటెంట్ అయిపోయింది, వేరే వేరే కంపెనీస్ అంతా తయారు చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ సొంత మార్కెటింగ్ కాస్ట్, ఆ కాస్ట్, ఈ కాస్ట్ అన్నీ కలుపుకొని ఒక రేట్కి అమ్ముతారు, రైట్? అన్ని జనరిక్ కాకపోతే అన్ని సేమ్ మెడిసిన్స్. ఈ మెడిసిన్ సేమా కాదా అని తెలుసుకోవాలంటే ఒకటే సింపుల్ ఇది. ఏ మెడిసిన్ మీద అయినా కానీ ఫస్ట్ ముందు రాసేది ఏదైతే మోర్ ప్రామినెంట్గా ఏదైతే రాస్తారో అది యాక్చువల్ మెడిసిన్ నేమ్, దాని కింద ఉండేది బ్రాండ్ నేమ్, రైట్? సో మీరు ఒక మెడిసిన్ నుంచి ఇంకో మెడిసిన్ తీసుకోవాలి అంటే ఆ పైన ఉండే ఏదైతే మెడిసిన్ ఉందో అది ఎగ్జాక్ట్లీ సేమ్ ఉంటే తీసుకోవచ్చు, రైట్? సో ఇవన్నీ సేమ్ మెడిసిన్స్ వేరే వేరే దానిలో. ఇట్లా ఎందుకు అవుతుంది ఇండియాలో అంటే ఇప్పటి వరకు స్టోర్స్ ఆ సైజ్ లేవు. అంటే 3000, 4000, 5000 స్టోర్స్ ఉంటే కానీ మనం స్టోర్ జనరిక్ తీసుకోలేము. ఎందుకంటే మనం దగ్గర దగ్గర 800 డ్రగ్స్ అమ్ముతాము. ఈ ప్రతి డ్రగ్ చేయాలి అంటే కొన్ని లక్షలలో చేయాల్సి వస్తుంది. ఆ లక్షలు అన్నీ అమ్మాలి అంటే మీకు ఒక స్టోర్ డిస్ట్రిబ్యూషన్ కావాలి. లేకుంటే మీరు వేరే వాళ్ళ డిస్ట్రిబ్యూషన్ మీద డిపెండ్ అవుతారు, అప్పుడు మామూలుగా బ్రాండ్ అవుతుంది, రైట్? సో స్టోర్ జనరిక్ కావాలంటే first of all store size కావాలి. మన దేశంలో ఇంతవరకు ఎప్పుడు సైజ్ లేదు కాబట్టి ఇప్పుడే సాధ్యమైంది కాబట్టి ఇప్పుడే పాసిబుల్ అయింది. కానీ దీంతో అడ్వాంటేజ్ ఏమంటే మేమే డైరెక్ట్లీ కంపెనీని చెల్లుకొని విత్ మార్కెటింగ్ కాస్ట్ లేకుండా, వేరే డిస్ట్రిబ్యూషన్ కాస్ట్ లేకుండా ఆ ఉన్న బెనిఫిట్ పొందిందంతా కస్టమర్కి పాస్ ఆన్ చేస్తున్నాం కాబట్టి they are able to get 50 to 80.
అయితే మీరు ఏ విధంగా ఎక్కడ మీ మెడిసిన్స్ సంబంధించిన వాటిని ఉత్పత్తి చేస్తున్నారు? మిగతా బ్రాండెడ్ కంపెనీస్గా చెప్పుకునే వాళ్ళు ఎక్కడ మెడిసిన్స్ ఉత్పత్తి చేస్తున్నారు? వాళ్ళు ఇవ్వలేని 50 to 80% అంటున్నారు, మీరు ఎలా ఇవ్వగలుగుతున్నారు? అయితే ప్రజల పట్ల మీకు ఎలా భరోసా కల్పిస్తారు? ఎందుకంటే జనరిక్ స్టోర్ జనరిక్ అయినా కానీ జనరిక్ మెడిసిన్ అయినా కానీ ప్రజలకు కొంత అపోహ ఉంది వాటిని వినియోగించే విషయంలో కానీ, మీరు చెప్పదలుచుకునేది?
ప్రతి ఒక్క company top 20, top 30, top 40 companies చూసుకున్నా కానీ ప్రతి ఒక్కరూ దగ్గర దగ్గర 300 నుంచి 1000 డిఫరెంట్ బ్రాండ్స్ తయారు చేస్తారనమాట మాలిక్యూల్స్. సో ఇవన్నీ ఎవరైనా కానీ సొంతం వాళ్ళ ఫ్యాక్టరీని తయారు చేయడం కష్టం కాబట్టి కొన్ని కొన్ని అవుట్సోర్స్ చేస్తారు ఆల్మోస్ట్ అందరు. సో ఏ కంపెనీలు అయితే పెద్ద కంపెనీలు వాళ్ళ ప్రోడక్ట్లు తయారు చేస్తారో అదే కంపెనీలో మేము కూడా తయారు చేస్తాం. సో అట్లా క్వాలిటీ మెయింటైన్ అవుతుంది. ఎందుకంటే ఒకసారి ఫార్ములా సేమ్ అయినప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ కరెక్ట్ ఉండాలి. మ్యానుఫ్యాక్చరింగ్ కరెక్ట్ ఉండాలంటే మ్యానుఫ్యాక్చరర్ కరెక్ట్ ఉండాలి, దాని ప్రాసెస్ కరెక్ట్ ఉండాలి. సో అటువంటి వాళ్ళ దగ్గర పోయినప్పుడు ఆటోమేటికలీ క్వాలిటీ వస్తుంది. సో అది అట్లా మా గ్యారంటీ ఏమంటే 100% మాది ఎట్ బ్రాండ్ లెవెల్లే క్వాలిటీ ఉంటుంది. వన్. సెకండ్, ఇదే కాకుండా వాళ్ళు ఎట్లా టెస్టింగ్ చేస్తారు, మేము కూడా ర్యాండమ్లీ అన్ని ఒక 1/3 are 1/4 మళ్ళీ బయట టెస్టింగ్ చేస్తాము. ఇప్పుడు దాంతోపాటు మా సొంత ల్యాబ్ కూడా పెట్టి ప్రతి ప్రోడక్ట్ టెస్టింగ్ చేసే ప్లాన్ ఉంది. సో క్వాలిటీలో ఏ విధంగా అసలు మీకు తేడా వచ్చే ఛాన్సే లేదు.
స్టోర్ జనరిక్ మెడిసిన్స్ మీరు దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున విక్రయిస్తున్నారు. అయితే ప్రస్తుతము ఏ విధంగా, అంటే ఇప్పటివరకు మీరు ఎట్లా ప్రారంభించారు, ప్రస్తుతం ఎన్ని రకాల ఔషధాలను అంటే దానికి సంబంధించిన ఫార్ములాకు సంబంధించిన వాటిని మీరు విక్రయిస్తున్నారు, మీ నెక్స్ట్ మీ ప్లానింగ్స్ ఏంటి, అసలు ఏ విధంగా ఉంది?
రైట్. సో లాస్ట్ ఇయర్ మేము స్టార్ట్ చేసినప్పుడు ఎండ్ ఆఫ్ జూన్ తెలంగాణలో స్టార్ట్ చేసినాము. అరౌండ్ 433 ప్రోడక్ట్స్తో స్టార్ట్ చేసినాము. ఇప్పుడు దాని తర్వాత మెల్లమెల్లగా ఆంధ్రాలో, దాని తర్వాత అక్టోబర్ వరకు మొత్తం అన్ని కంట్రీలో మొత్తం మాకున్న 10 స్టేట్స్లో అమ్ముతున్నాము. ఇప్పుడు దగ్గర దగ్గర అరౌండ్ 700-750 డ్రగ్స్ ఉన్నాయి మా ఈ మార్కెట్లో. 700 డ్రగ్స్ దానికి ఉండొచ్చు. ఇవి ఆల్మోస్ట్ 80 to 90% మీ రిక్వైర్మెంట్కు సరిపడా ఉంటాయి. అంటే ఒక ఇన్సులిన్, కొన్ని పేటెంటెడ్ డ్రగ్స్ అయితే ఎట్లా చేయలేము. ఇన్సులిన్ కాకుండా కొన్ని డ్రగ్స్ మాత్రమే మా దగ్గర లేవు, మిగతా అన్ని మీకు అవైలబుల్ ఉంటాయి. నా మా లెక్కల ప్రకారం దగ్గర దగ్గర 614 crores దాకా మేము లాస్ట్ మంత్ వరకు అక్రాస్ the country MRP. ఈ 614 క్రోర్స్లో మేము దగ్గర దగ్గర 350 crores discount ఇచ్చాం. 250 crores దాకా కస్టమర్స్ పే చేశారనమాట. సో ఆ భారీ డిస్కౌంట్ ఎంతో మందికి బెనిఫిట్ అయింది. రానున్న కాలాన మాకు ఇంకా larger percentage of people will buy అని హోప్ చేస్తున్నాము.
ఓకే సార్, అయితే ప్రస్తుతము ఫార్మా రిటైల్ ఇండస్ట్రీ ఎదుర్కొంటున్న సవాలేంటి, ప్రస్తుతం అది ఏ విధంగా ఉంది, రాబోయే 5 ఏళ్లలో ఏ విధంగా ఉండొచ్చు, ఒక ఇండస్ట్రియలిస్ట్ మీరు ఎట్లా దాన్ని బేరీజ్ వేస్తారు?
సో డెఫినెట్లీ ఈ క్వాలిటీ ఆఫ్ మ్యానుఫ్యాక్చరింగ్లో చాలా ప్రాబ్లం ఉంది. అందుకోసం గవర్నమెంట్ కూడా చాలా యాక్షన్ తీసుకుంటుంది. ఇప్పుడు ఎన్నో చిన్న చిన్న కంపెనీలు అక్రాస్ ఇండియా బంద్ అవుతున్నాయి. చాలా కొన్ని రోజులు అన్ని చిన్న కంపెనీస్ అన్ని అంటే ఏదైతే క్వాలిటీ మెయింటైన్ చేయట్లేదు బంద్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ అది అయ్యే వరకు 100% క్వాలిటీ వచ్చే వరకు ప్రజలు ఏమంటే కరెక్ట్ స్టోర్లలో పోయి బ్రాండెడ్ మెడిసిన్ అయినా కానీ కరెక్ట్ స్టోర్లలో పోయి కొంటేనే మీకు 100% గ్యారంటీ అన్ని మెడిసిన్స్ కరెక్ట్ వస్తున్నాయి. లేదు అంటే రెండే రెండు అయ్యే ఛాన్స్ ఉంది. ఈదర్ అటు ఇటు ఉండే ఛాన్స్ ఉంది మెడిసిన్ క్వాలిటీలనే, లేదు అంటే ఓసారి మీకు అంటారు 20% డిస్కౌంట్ ప్రోడక్ట్ ఇస్తారు, తెలియకుండానే వేరే జనరిక్ ప్రోడక్ట్ ఇచ్చేసి పెద్ద కంపెనీ అని చెప్పి అక్కడ 50 to 80% discount రావాల్సిన ప్రోడక్ట్ 20% ఇచ్చి ప్రజలకు యూజువలీ మోసం చేస్తారు.
మెడ్ ప్లస్ సాధించిన విజయాలేంటి? ప్రస్తుతం ఏ విధంగా విస్తరణలో ఎలాంటి ప్లాన్స్ చేస్తున్నారు? మీ స్టోర్స్ కూడా విస్తరణకు సంబంధించిన లక్ష్యాలు ఏంటి?
యా, సో ఈ ఇయర్ మేము అనుకునేది అరౌండ్ 600 స్టోర్స్ స్టార్ట్ చేస్తాము. అరౌండ్ 10 స్టేట్స్లో ఉన్నాము. ప్రస్తుతానికి అరౌండ్ 25,000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు మా దగ్గర. సో మేము సాధించిందంటే ఒకటే, ఫస్ట్ వచ్చినప్పటి నుంచి వెళ్ళి జెన్యున్ మెడిసిన్స్ అఫోర్డబుల్ ప్రైస్లు ఇవ్వాలని. సో డే వన్ నుంచి కూడా మేము కంపెనీస్ నుంచి డైరెక్ట్లీ కొని గ్యారంటీడ్ జెన్యున్ మెడిసిన్స్ అని ఇస్తున్నాము. ఒకటి మాత్రం చెప్పుకోవచ్చు, ఏమంటే ఈరోజు ఎవరైనా కానీ ఒక మెడికల్ షాప్ పోయి డిస్కౌంట్ అడిగితే మెడికల్ షాప్ వాళ్ళు వద్దనుకుంటే డిస్కౌంట్ ఇస్తున్నారంటే అది మెడ్ ప్లస్ చేసిన ఇదే అని చెప్పుకోవచ్చు. సో మా రోల్ దీంట్లో making medicines more affordable, at the same time guaranteeing genuine medicines. అది that is what we're very happy about.
Okay sir, అసలు మెడిసిన్స్ అంటేనే ఎంఆర్పి, అక్కడ బార్గెనింగ్ అనేది ఉండదు. అలాంటి దానిలో మీరు విప్లవాత్మకంగా పర్సెంటేజ్ అనేది మార్పులు తెచ్చి వినియోగదారులకు ఎంతో సౌకర్యం చేశారు. మెడ్ ప్లస్ చూడంగానే ఎవరిది ఇది అనేది తెలుసుకోవాలని ఉంటుంది. అసలు దానికి సంబంధించిన మధుకర్ రెడ్డి గారి బ్యాక్గ్రౌండ్ ఏంటి? అసలు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది?
నేను యాక్చువల్లీ ఎడ్యుకేషన్ డాక్టర్ను. 1991లో కర్నూలు మెడికల్ కాలేజ్ నుంచి గ్రాడ్యుయేట్ అయిన తర్వాత నాకు ఫస్ట్ నుంచి కూడా మెడిసిన్లో పెద్ద ఇంట్రెస్ట్ లేకుండా ఉంది. అందుకోసమని అప్పటి నుంచి బిజినెస్లో వెళ్ళి వేరే వేరే బిజినెస్ చేశాను. బీఏ చేస్తూ చేస్తూ ఒక చిన్న ఆర్టికల్ ఒకటి కనబడింది అనమాట, 30% of all fake drugs in the world are made in India అని. అది WHO report. So అది చూసిన తర్వాత నాకేమనిపించిందంటే, ఎవరన్నా జెన్యున్ మెడిసిన్స్ కనుక ఆఫర్ చేసేదానికి ఒక కంపెనీ పెడితే డెఫినెట్లీ దానికి మార్కెట్ ట్రాక్షన్ ఉంటుందని చెప్పి ఒక $500,000 రేజ్ చేసి దాని తర్వాత we started their company. 2006లో start అయింది. మా ప్లాన్ ఏముందంటే, ఆల్వేస్ it is to ఎట్లా అంటే ఇన్ఎఫిషియన్సీ ఉన్న ప్లేస్లలో వెళ్ళి కొంచెం మోర్ ఎఫిషియెంట్ చేసి ప్రాసెస్ ఓవరాల్ ఆ బెనిఫిట్ అందరికి కల్పించాలనే ప్లాన్స్లలోనే మా బిజినెస్ అన్ని రన్ అవుతాయి.
Okay sir, thank you. ప్రస్తుతము విలువైన నాణ్యమైన మందులు మెడ్ప్లస్ లాంటి సంస్థలలో కొనుగోలు చేస్తే వినియోగదారులకు మరింత భద్రత ఉంటుందని కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ రమణతో శ్రీకాంత్, ETV news, Hyderabad.